Hello friends, welcome back to Neetu's world. మన సబ్స్క్రైబర్స్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. ఈ ఇయర్ మా వరలక్ష్మి వ్రతం మా ఇంట్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామనేది మీకు వీడియోలో చూపిస్తున్నానండి. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో అయితే చక్కగా చూడండి, లైక్ చేయండి. వీడియో చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి బ్లెస్సింగ్స్ కూడా మీకు వచ్చినట్టుగా మీరు డెఫినెట్గా ఫీల్ అవుతారు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి మా ఆచారం ప్రకారం ఒక బంగారపు రూపు మాత్రం కొనుక్కోవాలండి. అది ఎంతైనా పర్లేదండి, 1 గ్రాము, హాఫ్ గ్రాము, ఇంకా తక్కువైనా ఎంతైనా పర్లా, జస్ట్ లక్ష్మీదేవి రూపు మాత్రం కొనుక్కోవడం అనేది ఒక ఆనవాయితీ అనమాట. సో నేనైతే అది కొనుక్కోవడం కోసం అని చెప్పేసి జూలై ఎండింగ్లోనే వెళ్ళాను అనమాట. జిఆర్టీ మాకు దగ్గరలో ఉంటుంది. సో అక్కడ ఒక 1 గ్రాము లక్ష్మీదేవి రూపు తీసుకోవడానికి అని చెప్పేసి షాపింగ్ ముందే అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం ముందు రోజున ఫుల్ బిజీ అండి. నేను నా పనులన్నీ నైట్ 1 o'clock దగ్గర నుంచి స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే ఏంటంటే లక్ష్మీదేవి పూజ అంటే డెఫినెట్గా మన వాకిలు చక్కగా ముగ్గులతో కళకళలాడుతూ ఉంటే ఆ ఫీలింగే ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే. పండగ అంటే మంచిగా ఇంటి ముందు ముగ్గేసుకుని చక్కగా పసుపు కుంకుమైనా లేదంటే కలర్గా అయినా గుమ్మానికి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి తోరణాలు కడితే అసలు ఆ కళ చాలా అందంగా ఉంటుందండి. నాకు బాగా ఇష్టం అనమాట. సో అందుకనే ఇంటి ముందు అయితే నేను 1:30 ఆ టైంకి స్టార్ట్ చేశాను అనుకుంటండి ముగ్గేయటం. దగ్గర దగ్గర నాకు ఒక 1 అవర్ అయితే టైం పట్టిందనమాట. సో ఆ ముందు రోజు ఫుల్ నైట్ అవుటేనండి, అసలు పడుకోలేదు. పడుకుంటే ఎన్ని పనులు అవ్వాలంటే అవ్వవు కదా. సో ఇంకా 1:30 దగ్గర నుంచి నా పనులన్నీ నేను స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే చక్కగా ఇట్లా ముగ్గు అయితే నేను వేసేసానండి. సో ముగ్గు వేసిన తర్వాత ఇంకా లోపల పనులు వచ్చేసి దేవుడి గదిలో ఉన్న దీపారాధనకి సంబంధించిన వస్తువులు అవన్నీ కూడా ఈరోజే క్లీన్ చేసేసి చక్కగా కడిగేసి బొట్లు అయితే పెట్టేశానండి. తళతళలాడుతూ ఉంటే బాగుంటుంది కదా. ఇక్కడ నేను ముగ్గులో లక్ష్మీదేవి పాదాలు, పద్మాలు, తామర పువ్వు అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అట్లా లోటస్ ముగ్గుకి వేసాను అనమాట. సో అమ్మవారిని బ్యాక్ డ్రాప్ అదంతా రెడీ చేసేసరికి నాకు మార్నింగ్ 6 అయిపోయిందనమాట. సో 6 అయిన తర్వాత ఇంకా నేను స్నానం చేసేసి ఫస్ట్ అయితే అమ్మవారికి పూజ చేశానండి. జస్ట్ లక్ష్మీ అష్టోత్తరాలతో పూజ చేశాను అనమాట. ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన ప్రసాదాలు అవి లేట్ పడుతుంది కదా అని చెప్పేసి అది తర్వాత ప్రసాదం పెట్టొచ్చని ఫస్ట్ అయితే నేను మార్నింగ్ 6 o'clockకి పూజ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటి అంటే అమ్మవారికి శారీ ఎలా కట్టాననేది మీకు జస్ట్ పై పైన చూపిస్తున్నానండి. వీడియో అంతా చూపిస్తే చాలా లేట్ అవుతుంది కదా, సో అందుకని జస్ట్ అట్లా పై పైన. నేను ఈసారి అట్లా పింక్ కలర్ శారీ ఒకటి సెలెక్ట్ చేసుకున్నానండి. సో అమ్మవారి శారీ కట్టడం చాలామందికి తెలిసే ఉంటుంది కదా, యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి, నేను జస్ట్ అట్లా చూపిస్తున్నాను. అయితే ఈసారి ఏంటంటే 6-7 ఆ టైంకి పవర్ కట్ అనమాట, కరెంట్ లేదు. <laughs> వీడియో కూడా కంప్లీట్గా నేను షూట్ చేయలేదండి. సో కుకింగ్ చేయడానికైనా మిక్సీ కావాలి కాబట్టి కరెంట్ కావాలి. సో పవర్ లేదు, సర్లే ఏం చేద్దాంలని చెప్పేసి పవర్ ఎప్పుడు 12:30 సంథింగ్ ఆ టైంకి వచ్చిందండి. ఆ టైంకి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే నేను ప్రసాదాలు పులిహోర, అయ్యంగారి స్టైల్లో పులిహోర ప్రసాదాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. దానికి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు ఉంటే అవి కూడా యాడ్ చేసుకుని వేయించుకోండి. నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిర్చి అనమాట. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత మిక్స్ చేసేసుకోవాలండి. ఒక పౌడర్ వస్తుందన్నమాట. ఈ రెసిపీ నేను కంప్లీట్గా పోస్ట్ చేయట్లేదండి, జస్ట్ పై పైన ప్రసాదాలు చూపిస్తున్నాను అంతే అనమాట. సో పులిహోర కోసం అని చెప్పేసి పరమాణము దద్దోజనం కోసం నేను ఆల్రెడీ రైస్ కుక్ చేసేసుకున్నానండి. దాంట్లో హాఫ్ వచ్చేసి పులిహోర కోసం యూస్ చేస్తున్నాను, 1/4 పార్ట్ వచ్చేసి పరమాణము, ఇంకో 1/4 పార్ట్ వచ్చేసి దద్దోజనం అనమాట. సో దానికోసం ఇట్లా నేను 3 పార్ట్స్గా సపరేట్ చేసుకుంటున్నానండి. సో ఒక పార్ట్ వచ్చేసి పరమాణం కోసం అని చెప్పి పొయ్యి మీద పాలు పోసి పరమాణంకి పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ పార్ట్ హాఫ్ పార్ట్ వచ్చేసి పులిహోర కలుపుదామని చెప్పేసి పులిహోరలోకి గ్రౌండ్ నట్స్ ఎట్లా అయితే నేను వేయించుతున్నానండి. రెసిపీ కంప్లీట్గా ఉండదండి, జస్ట్ పై పైనే పెట్టానమాట. రెసిపీ కాదు ఇది, జస్ట్ వ్లాగ్ అలా అనమాట. సో ఇప్పుడు ఈ చింతపండు పులుసు ముందు రోజే నేను పెట్టేసుకున్నానండి, పక్కన పెట్టుకున్నాను. దానికి ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పౌడర్ ఉంది చూసారా, అది యాడ్ చేసుకుని మొత్తం కూడా చేత్తో చక్కగా కలిపేసుకుంటే పులిహోర అయిపోతుందండి. ఇంకో హాఫ్ పార్ట్ వచ్చేసి దద్దోజనము, నెక్స్ట్ నానబెట్టిన శనగలు అనమాట. శనగలను నెక్స్ట్ తాలింపు వేసానండి. ఇప్పటి వరకు మనకి రైస్తో 3 ఐటమ్స్, శనగలు కలిపి 4 ఐటమ్స్ అయితే అయిపోయినాయి. ఇంకా ఐదో ప్రసాదం వచ్చేసి నేను మరమరాలు ఉండలు ఈసారి చేద్దామని చెప్పి అనుకున్నాను. దానికి పాకం పట్టేశానండి, అది ముదురు పాకం అనమాట. సో పాకంలో వేడివేడిగా ఉండంగానే మరమరాలు వేసేసిన తర్వాత కొంచెం నెయ్యి ఉంటే అది కూడా యాడ్ చేసుకుని, మెయిన్ దానికి ఇంగ్రీడియంట్ మంచి స్మెల్ రావాలి కాబట్టి ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే బెల్ల పాకంలోనే మంచి స్మెల్ వస్తుంది. సో వాటిని ఈజీగా చేసేయచ్చండి, కానీ టేస్ట్కి మాత్రం భలే ఉందండి. మా హస్బెండ్ అయితే నేను చేశానని తెలీదు ఆయనకి, బయటికి వెళ్ళి వచ్చారు, పూజ టైంకి వచ్చారనమాట. ఆహా బయట నుంచి తీసుకొచ్చి పెట్టావా అని చెప్పి అంటున్నారు. సర్లే వీడియో చూసిన తర్వాత అప్పుడు అర్థమైద్దిలే అని చెప్పి అవును బయట నుంచే తెచ్చానని చెప్పి చెప్పాను. సో మొత్తానికి అమ్మవారికి మంచిగా స్మెల్ గుమగుమలాడేటువంటి మరమరాలు ఉండలు కూడా రెడీ అయిపోయినాయండి. సో నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి కాజాలు. బొబ్బట్లు చేయడానికి ఎలాగో చేసిన తర్వాత కొంచెం బియ్యం సారీ గోధుమ పిండి మిగిలింది. దాంతో నేనేంటంటే లైట్గా కాజాల్లా వేశాను. అయితే ఏంటంటే ఆ పిండిలో సోడా వేసుకుంటే చక్కగా పొంగుతాయండి. సోడా కానీ అలాంటిది నేను ఏమీ వేయలేదండి. సో అందుకని ఏంటంటే ఆ పొరలు ఇంకా నీట్గా కనిపించట్లేదు. చాలా చిన్నవి చేశానండి కాజాలు. సో పాకం వచ్చేసి అంత ముదురుది కాదు, లేత పాకం కాదు. దీంట్లో ఒక 5 to 10 minutes కన్నా ఎక్కువసేపు ఉంచకూడదండి, కరకరలాడో మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో పాకంలో వేసేస్తున్నాను కాజాలు. ఇప్పటివరకు అన్ని ప్రసాదాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చేసే నేను 8వ ప్రసాదం బొబ్బట్లండి. బొబ్బట్లు నేను అన్ని వీడియో తీయలేదండి, జస్ట్ ఒకటి మాత్రం. అసలు మనం కుకింగ్లో ఉంటే ఆ హడావిడిలో వీడియో నీట్గా తీయలేం కదా, సో అందుకే పై పైన తీసానమాట. పూర్ణాలండి, 8వ ప్రసాదం పూర్ణాలు. పూర్ణాలు వచ్చేసి నాకు అసలు రావండి. నేను లాస్ట్ ఇయర్ పూర్ణం అమ్మవారికి పెట్టాలి ఇష్టము, డెఫినెట్గా పూర్ణం ఉండాలి లక్ష్మీ పూజలో అని చెప్పి నేను ట్రై చేశాను. కానీ పూర్ణాలు పగిలిపోయి ఆయిల్ అంతా పాడైపోయింది. సో పూర్ణాల సెక్షన్ మాత్రం మా అమ్మే వేస్తుందండి. పూర్ణాలు మాత్రం మా అమ్మే వేసింది. ఒకటికి ఒకటి వేసుకోవాలంట, ఒకటికి రెండు వేసానండి బియ్యము. అలా వేస్తే మరి రాదేమో. పూర్ణాల పిండి మాత్రం గట్టిగా ఉండాలి, లేదంటే పగిలిపోద్ది. సో ఇంకా నెక్స్ట్ గారెలండి, 9వ ప్రసాదం గారెలు అనమాట. సో Varalakshmi vratham అన్నప్పుడు డెఫినెట్గా 9 రకాల ప్రసాదాలు పెడతాం కదా. సో 9వ ప్రసాదం గారెలు చేస్తున్నాను నేను. ఈ ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే అన్ని ప్రసాదాలు ఒక చోట పెట్టేసుకుని, అప్పటికే చాలాసార్లు పవర్ కట్ అయిందండి. ఎందుకంటే వర్షం వస్తుంది, వర్షం వచ్చేలా ఉంది, మబ్బు మబ్బుగా ఉంది. మా జోహి చూసారా, మేము ఇలా కుకింగ్లో బిజీగా ఉంటే నేను అంటే నా చేతులతో నేను చేస్తే అదొక సాటిస్ఫాక్షన్ అండి. అమ్మవారికి నేనే ప్రసాదాలు పెట్టానని ఒక ఫీల్ గుడ్ అనిపిస్తుంది అనమాట. సో ప్రసాదాలన్నీ రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా పూజకి అన్నీ కూడా నేను సిద్ధంగా పెట్టేశాను అనమాట. 9 రకాల ప్రసాదాలు, 5 రకాల ఫ్రూట్స్ అనమాట. ఈ ఫ్రూట్స్లో మీకు కనిపిస్తున్నాయి చూసారా, ఆ ఫ్రూట్స్ తీసుకొచ్చి పెట్టాను అనమాట. సో పూజకి ఇలా నేనైతే నీట్గా రెడీ చేశానండి. అమ్మవారిని పూజ ముందు కలశాన్ని అన్నిటిని కూడా పెట్టేసుకున్నాను. సో పెట్టేసుకున్న తర్వాత మా అమ్మవారు ఎలా వచ్చింది అలంకరణ అనేది ఇందాక చూపించలేదు కదండి. నాకు పవర్ కట్టు, వీడియో తీయడానికి ఇంట్లో చీకటిగా ఉంది, వర్షం వచ్చే ఎలా ఉంటే చీకటిగా ఉంటుంది కాబట్టి లైట్స్ లేకుండా మనం తీయలేము. సో మా అమ్మవారు వచ్చేసి ఆ విధంగా వచ్చిందనమాట ఈసారి అమ్మవారు అలంకరణ అనేది. నేను ఇంకా ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో ఇక్కడ దీపం వెలిగించి లక్ష్మీ అమ్మవారి లక్ష్మీదేవి పూజలో ఫస్ట్ పార్ట్ వచ్చేసి లక్ష్మీదేవి పూజ అంతవరకు కూడా వైఫ్ అండ్ హస్బెండ్స్ కలిసి చక్కగా చేసుకోవచ్చు. బట్ ఈసారి మా హస్బెండ్ ఏదో సమ్ బిజీలో ఉన్నారు, కూర్చోలేకపోయారనమాట. సో ఫైనల్గా హాఫ్ పూజలో నుంచి నేను యాడ్ అవుతానులే అని చెప్పి అన్నారు. సో నేనైతే ఇలా పూజ అయితే చేస్తున్నానండి. ప్రశాంతంగా అనిపించింది పూజ చేసుకోవడానికి. పూజ చేసే విషయంలో మన మనసుకి ఎలా హాయిగా ఉందో, ఎలా నచ్చుతుందో అలా చేసుకోండి. కంగారు పడటం, హడావిడిగా అలాంటిది ఏది కాకుండా పూజ చేసామంటే ఎప్పుడు చేసినా పర్వాలేదండి, మనశ్శాంతిగా ఉండాలి. పూజ చేస్తే కంగారుగా భయంగా అలా మాత్రం ఉండకూడదు. సో ఆ విధంగా నాకు నచ్చిన విధంగా నేను ఎప్పుడు పూజ ఫాలో అయ్యేది ఏంటంటే నండూరి శ్రీనివాసరావు గారి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి ఈసారి ఏం చేశానంటే పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసేసుకుని జిరాక్స్ కూడా తీయించేసి పెట్టేసుకున్నాను. ఆ మొబైల్లో చూడకుండా డైరెక్ట్గా చక్కగా చదువుకుంటా చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఈ విధంగా అయితే లక్ష్మీ పూజ వరకు నేనైతే చేస్తానండి. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి చేతికి తోరం కట్టుకుంటాం కదా, ఆ టైంకి వచ్చారనమాట. చేతికి తోరం కట్టి జస్ట్ అక్కడి నుంచి కూర్చున్నారు. సో తోరం కట్టి చేసుకున్న తర్వాత ఇంకా ఆఖరికి మా హస్బెండ్ నేను వచ్చేసి లక్ష్మీ అష్టోత్తరం ఇక్కడ చదువుతున్నామండి.
అమ్మ ఓం లక్ష్మీదేవే నమః. ఓం నా పేరే నమః అంట. ఓం నా పేరే నమః అంట. అమ్మ లక్ష్మీదేవి, మా అబ్బాయి అమ్మ లక్ష్మీదేవి, మా అబ్బాయి బాగా చదువుకోవాలి. చెక్ చేయాలమ్మా.
లక్ష్మీదేవి పూజ అయితే అయిపోయిందండి. ఇంకా లాస్ట్ కొబ్బరికాయ కొడుతున్నాం ఇక్కడ.
పూజ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అక్షింతలు వేయించుకోవాలి కదా హస్బెండ్తో. సో ఇంకా నెక్స్ట్ పార్ట్ వచ్చేసి హస్బెండ్తో అక్షింతలు వేయించుకుంటున్నానండి. ఇక్కడ హస్బెండ్స్ అందరూ కూడా ఈ పార్ట్ ఎప్పుడు వస్తుందా అని హ్యాపీగా వెయిట్ చేస్తారు కదండి. సేమ్ మా హస్బెండ్ కూడా అలాగే కాళ్ళకు దండం పెట్టు అని చెప్పేసి ఈ పార్ట్ కోసం హ్యాపీగా చూస్తున్నారు. నెక్స్ట్ మా ఆచారం ప్రకారం ఏంటంటే రూపు పెట్టుకుంటాం కదా అమ్మవారికి. మేమైతే ఏంటంటే ఇట్లా అదే రోజున ఆ రూపుని హస్బెండ్తో మెడలో కట్టించేసుకుంటామండి. ఇష్టమైతే తాడుతో కలిపి ఉంచుకుంటాము, లేదంటే తీసేసి దాసేసి నెక్స్ట్ ఇయర్ కూడా యూస్ చేసుకోవచ్చు. మా జోహి చూసారా, హ్యాపీగా వచ్చి లక్ష్మీదేవికి దండం పెట్టుకుంటున్నాడండి మేము చెప్పకుండానే. సో మేము ముగ్గురం అయితే ఇట్లా పిక్ అయితే తీసేసుకున్నామండి. నెక్స్ట్ ఏంటి అంటే అందరు ముత్తైదులను పిలవాలి కాబట్టి ఈసారి 5 మెంబర్స్ని పిలిచానండి. అది కూడా విపరీతమైన వర్షం వస్తుంది, వస్తారో రారో అనే డౌట్ కూడా ఉందండి. ఇక్కడ మా అమ్మ నేను కలిపి ఫోటో దిగుదామంటే మా జోహి మాత్రం కావాలని ఇలా చేస్తున్నాడు అనమాట, అడ్డొస్తా ఉంటాడు అప్పుడప్పుడు. జోహి ఫేస్ని చూసారు ఎలా కవర్ చేసుకుంటున్నాడో, కావాలని చేస్తాడండి జోక్గా అలా. సో మేమైతే ఫొటోస్ దిగేసిన తర్వాత ఒక 5గురికి కాల్ చేశానండి, కుంకుమ తీసుకోవడానికి రండి అని. ఇక్కడ అందరూ ఈవినింగే తీసుకుంటారు, ఈవినింగే పూజ చేసుకుంటారనమాట మోస్ట్లీ ఎక్కువ. సో ఆంటీ వాళ్ళు ఫస్ట్ ఒక ఇద్దరు, తర్వాత ఒక ఆంటీ, ఇంకొక పర్సను, మొత్తం నలుగురు అయితే వచ్చారు. ఫుల్ వర్షం అవడం వల్ల అండి.
6 పెయిన్స్ ఉంది.
ఎల్లమ్మ
వాళ్ళు ఇట్లా అదే అమ్మ.
పట్టేసుకోమ్మా.
మనం ఇంకొంచెం చుక్క నీళ్ళు వేస్తావా?
మొత్తం తెలిసిపోయిందా?
ఆ.
మా కాళ్ళు నొప్పులు. ఇది అంతే.
కాదా తాత, మామూలుగా
ఇంటికి వచ్చిన వాళ్ళు లక్ష్మీదేవి ఎందుకు?
నువ్వు రూపు తెచ్చినావా నవనీత? ఆ, ఈ
అదిగో ఇదిగో ఇదిగో ఇదిగో.
కర్ణాటక వాళ్ళు పట్టు చీర తెస్తారు, మనలాగా రూపు తయారు.
రూపు ఖచ్చితంగా తీసుకోవాలి, అవసరమైతే కట్టించుకోవాలి.
అని అంటే ఏ
అది కూడా పెళ్లి జరిగిపోతుంది.
ఆ రూప గోల్డ్ ఏదో ఒకటి.
ఆల్రెడీ పైన కట్టేయడం అయిపోయింది, అక్షంతలు వేయడం అయిపోయింది.
ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు నా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు. సో ఇక్కడ కర్ణాటక సిస్టమ్ ప్రకారం పట్టు చీర కొంటారంట వరలక్ష్మి వ్రతానికి. సో మన ఆంధ్ర స్టైల్లో రూపు తీసుకుంటారు, ఇంపార్టెంట్ మనకి అని చెప్పి చెప్తుందనమాట వనజ అని నా ఫ్రెండ్ అనమాట. సో అక్కడ జరిగే జస్ట్ అట్లా డిస్కషన్ అనమాట. సో ఆ రోజు మాత్రం లక్ష్మీ పూజని ఈ మధ్యకాలంలో ఎవరు మిస్ అవ్వట్లేదండి. నార్త్ సౌత్ అందరూ కూడా లక్ష్మీ పూజని బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
ఆయన తెలుగు కథ చెప్తాను, ఎంత బాగా ఇన్నసంపుగా ఉందో చెప్తాను ఆంటీ. ఫస్ట్ అమ్మవారు ఎవరైనా గడప తొక్కు వస్తే, ముత్తైదు ఎవరైనా వచ్చినా కూడా ఎట్లన్నా ఉన్ని వాళ్ళ స్నానం చేసుకోకైనా పోనీయండి, స్నానం చేసుకోకుండా ఎవరు ఎట్లా వచ్చిందంటే అదే అదృష్టం అంట.
వరమహాలక్ష్మిదా? అవును. ఈ రోజు ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళే లక్ష్మీదేవి అంతే.
ఆ.
ఇప్పుడు దీని కాడికి పుణ్యానికి వచ్చింది పిల్లలు అంతా, మాకు కాలేజీ పిల్లలు గుడికి వచ్చి వాళ్ళ కోసం వస్తాను ఆంటీ, మేము వస్తాం ఆంటీ,
అంతే కదండి, మనీ లేకపోతే ఈ రోజుల్లో వాల్యూ కూడా ఉండట్లేదు. ఆ మనీ ఉంటేనే మనకే అయినా మన పిల్లల భవిష్యత్తుకైనా బాగుండేది. సో అంతా ఈ ప్రపంచం అంతా డబ్బు మీద ఆధారపడి ఉంది అన్నట్టు అనిపిస్తుంది. సో ఎనీవేస్, లక్ష్మీదేవిని మనం కోరుకోవాల్సింది ఏంటంటే మనకి మంచి ఆరోగ్యం ఇవ్వాలి, కష్టపడుకునేంత శక్తిని ఆ అమ్మవారు ప్రసాదించాలి అని చెప్పి కోరుకోవటమేనండి. ఇంకా అంతకన్నా ఇంకేం కావాలి, మనకు కావాల్సింది ఆ దేవుడు ఎలాగో ఇస్తాడు అని నేనైతే అనుకుంటాను. సో ఇక్కడ వాళ్ళకి తాంబూలం అది ఇచ్చేసి అక్షింతలు వేయించుకుంటున్నానండి. ఈసారి వచ్చేసి నేను ఒక 5 మెంబర్స్ని పిలిచానండి. ఇద్దరు ఆల్రెడీ వచ్చేసారు. ఈ ఆంటీ వీళ్ళు ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారు. ఆంటీ వాళ్ళు చాలా చాలా మంచి వాళ్ళండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు కూడా. రేణు ఆంటీ వాళ్ళు మా పక్కనే ఉంటారు. సో వీళ్ళతో పాటు 5 మెంబర్స్ని పిలిస్తే ఒక పర్సన్ వచ్చేసి రాలేను వర్షం వస్తుందని చెప్పి ఆగిపోయారనమాట. సో ఈసారి నలుగురే వచ్చారండి. అయితే ఎవ్రీ ఇయర్ ఏంటంటే మా అమ్మ ఇంట్లో ఉంటుంది కాబట్టి పూజ అయిపోయిన తర్వాత మా అమ్మకి తాంబూలం ఇచ్చి మా అమ్మతో అక్షింతలు వేయించుకుని మా హస్బెండ్ నేను కాళ్ళకు నమస్కారం చేసుకునేవాళ్ళం. సో ఈసారి మా అమ్మకి ఎందుకు అనిపించిందో ఏమో, అక్షింతలు వేయకూడదు కదా అని చెప్పేసి పక్కన ఆంటీతో ఒక్కళ్ళతన్నా వేయించుకోండి అని చెప్పేసి, తల్లి ప్రేమ అలా ఉంటుంది కదండి, ఆంటీతో వేయించుకోమన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఆంటీతో కలిసి ఒక ఫోటో అయితే దిగుతున్నానండి ఇక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ పర్సను 8:30 9 o'clock ఆ టైంకి వచ్చారనమాట మా పక్కన వాళ్ళు. సో ఈవిడి ఒక స్కూల్ టీచర్ అండి. సో లేట్గా వచ్చారు పాపం, టైం ఉండదు కదా. నెక్స్ట్ అనుకోకుండా నలుగురే వచ్చారు కదా అనుకుంటే ఐదో ముత్తైదువు ఇంకొకళ్ళు యాడ్ అయ్యారండి. నేను కొట్టు దగ్గరికి వెళ్ళి ఫ్లవర్స్ తీసుకుని వస్తుంటే నా వెనకాలే ఈ గోమాత వచ్చేసిందండి. డోర్ లోపల నుంచి మా ఇంట్లోకి వచ్చేసింది అనమాట. నాకైతే ఇదేంటి అన్నట్టు అనిపించింది. సో లోపలికి వచ్చేసి బయటికి తీసుకెళ్తున్నా కూడా ఆ పర్సన్ వెళ్ళట్లేదండి. వెంకటేశ్వర స్వామి వచ్చాడు అన్న ఫీలింగ్తో హ్యాపీనెస్గా ఓకేలే మా ఇంట్లోకే వచ్చావు నా వెనకాల అని చెప్పేసి పూజలో ఉన్న ఫ్రూట్స్ కొన్ని అవి పెట్టేసి గంగిరెద్దుకి పెట్టేసి కాళ్ళకు నమస్కారం పెట్టుకుని ఆ పర్సన్కి నాకు తోచినంత తాంబూలం కింద ఇచ్చానండి.
వీళ్ళు దండం పెట్టుకోండి, దండం పెట్టు. ఏమంటలేదమ్మా స్వామి.
సో భలే హ్యాపీగా అనిపించింది. మా అమ్మ కూడా ఇక్కడ దండం పెట్టుకుంటే మా అమ్మ అయితే ఫుల్ ఎమోషనల్ అయిపోయిందండి. ఆవిడకి ఒక రకమైన టెన్షన్ వచ్చేసిందంట, అంటే హ్యాపీనెస్తో అట్లా అనిపించిందండి. సో ఫైనల్లీ ఈసారి Varalakshmi vratham మాత్రం మా ఇంటికి గంగిరెద్దు రావడం వల్ల స్వామివారు అమ్మవారు ఇద్దరు వచ్చారన్న ఫీలింగ్తో హ్యాపీగా అనిపించిందండి. ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం నా మీద మన సబ్స్క్రైబర్స్ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you so much అందరికీ కూడా.
ఇదండి ఈసారి మా Varalakshmi vratham. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరన్నా కొత్త వాళ్ళు నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. నా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. ఇప్పటివరకు వాచ్ చేసిన మీ అందరికీ కూడా thank you so much అండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.